ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్సీఎం ఆజాద్కి చెందిన కొయ్యడ సాంబయ్య, తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందిన అప్పసి నారాయణ, డీకేఎస్జెడ్సీకి చెందిన ముచ్చకి సోమడ ఎర్రాతో సహా సిపిఐ మావోయిస్ట్ 37 మంది అండర్గ్రౌండ్ కార్యకర్తలు సిపిఐ మావోయిస్ట్ ను విడిచిపెట్టి తెలంగాణ పోలీసుల ముందు ప్రధాన స్రవంతిలో చేరారు. ఈరోజు నవంబర్ 22, 2025న నిషేధిత సిపిఐ మావోయిస్ట్ సంస్థకు చెందిన ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు ఎస్సీఎం ముగ్గురు, డివిసిఎంసివైపిసిఎంలు 9, ఏసీఎంఎస్పిపిసిఎంలు మరియు 22 అప్లతో సహా సిపిఐ మావోయిస్ట్ యొక్క 37 భూగర్భ కేడర్లు తెలంగాణ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ సమక్షంలో ప్రధాన స్రవంతిలోకి చేరారు. ఇంకా సిపిఐ మావోయిస్ట్కు పెద్ద ఎదురుదెబ్బ తగిలి కేఎండీవీసీకి చెందిన 37 కేడర్లలో 7 మంది లొంగిపోవడమే కాకుండా 8 తుపాకులను అప్పగించారు. వాటిలో ఒక AK-47 rifle, 2 SLRS, 4 303 rifles, ఒక G3 రైఫిల్తో పాటు వివిధ క్యాలిబర్ల 343 లైవ్ మందుగుండు సామాగ్రి కూడా ఉన్నాయి.